Good evening, my dear students and my dear followers. ఇవాళ అకౌంటెంట్గా బతుకుదాం, అకౌంటెంట్గా ఒక ఉన్నతికి వెళ్దామనే ఆలోచనతోటి బీకామ్ చేసి, బీకామ్ సరిపోదనుకుని ఒక పోస్ట్ గ్రాడ్యుయేషన్ అన్నా ఉంటే కానీ మంచి జీతం ఉద్యోగం రాదని అనుకుని ఎంబీఏలు చేశారు, ఎంకామ్లు చేశారు, కొంతమంది ఇంకొంచెం ముందుకెళ్ళి సీఏలు చేశారు, సీఏలో మధ్యలో డిస్కంటిన్యూ అయ్యారు, క్వాలిఫైడ్ అయ్యారు, ఏదైనా కానివ్వండి. కానీ ఇవాళ ఇంత చదువులు చదివినా అసలు ముఖ్యమైన విషయం ఒకటి మర్చిపోయారు. ఏంటంటే ఏదో బీకామ్ చదివితే ఒక అకౌంటెంట్ పోస్ట్ వస్తుంది అనుకున్నారు, కానీ ఆ అకౌంటెంట్ పోస్ట్ యొక్క విశిష్టత ఏంటి, దాని విలువ ఏంటి, దాని బిజినెస్ పీపుల్కి దాని యొక్క అవసరం ఏంటనేది మనం ఎక్కడా పుస్తకాల్లో రాసలేదు. కాబట్టి మన లెక్చరర్స్ కూడా దానికి మనల్ని ఆ విషయమై మనకి ఇంతవరకు బోధించలేదని మాత్రం చెప్పగలుగుతాను. కానీ అకౌంటెంట్ పాత్ర చాలా గొప్పది, చాలా విశిష్టమైంది. ఎందుకంటే ఒక బిజినెస్ యొక్క నడక కంప్లీట్గా మీకు విజువల్ రూపంలో చూపించగలిగిన శక్తి, ఒక పేపర్ మీద చూపించగలిగిన శక్తి అకౌంటెంట్గా మాత్రమే ఉంది. అందుకని ఆయన బ్యాక్ బోన్ అన్నారు, బ్యాక్ బోన్. కానీ ఆ స్పెల్లింగు మర్చిపోయాం, ఆయన యొక్క అకౌంటెంట్ పాత్ర యొక్క విశిష్టతని మర్చిపోయాం. కానీ ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే కేవలం ఎగ్జామినేషన్ పాస్ అవుట్ కోసం మనం ఆ రోజు బ్యాలెన్స్ షీట్ చేసాం, ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్ చేసాం, పాస్ అయిపోయాం, అంతా అయిపోయింది. ఈ రోజున కూడా జరుగుతుంది ఏంటి, ఒక యజమాని అకౌంటెంట్ ద్వారా తీర్చుకుంటున్న ఇది ఏంటంటే కార్యక్రమం, ఒక జిఎస్టీ ఫైలింగ్కో, ఇన్కమ్ ట్యాక్స్ ఫైలింగ్కో, బ్యాంకు లోన్ కోసమో ఫైనాన్షియల్ రిపోర్ట్స్ తయారు చేయించుకుంటున్నాడు తప్ప అసలు నా బిజినెస్లో లోటుపాట్లు తెలుసుకోవడానికి, దాంట్లో ఉన్న అవకతవకలు ఏమైనా ఉంటే రెక్టిఫై చేయడానికి ఇది ఉపకరిస్తుందని ఒక బిజినెస్ మ్యాన్కి తెలియకపోవడం చాలా ఆశ్చర్యమైన విషయం. దానివల్ల ఏమవుతుందంటే బిజినెస్ నడుస్తూనే ఉంటుంది, ఏదో ఒక రోజున ఏ రోజున అది కొలాప్స్ అవుతుందో కూడా మనకు తెలియదు. ఏంటంటే మల్టిపుల్ ఆర్గాన్స్ ఒకటేసారి దెబ్బతింటే మనిషి కుప్పకూలిపోయినట్టే ఇది కూడా అయిపోతుంది. కాబట్టి ఏంటంటే ఇవన్నీ వాటికి కారణం ఇవాళ కంప్యూటరైజ్డ్ అకౌంటింగ్లో ఉన్నాం, బుక్స్ లేవు. కంప్యూటరైజ్డ్ అకౌంటింగ్లో కేవలం ఒక జర్నల్ ఎంట్రీ చేస్తే మొత్తం మీకు కావాల్సిన రిపోర్ట్స్, ఎటువంటి బిజినెస్కైనా రిపోర్ట్స్ డౌన్లోడ్ అయిపోతాయి. దానికి తగిన విధంగా గ్రూపింగ్ ఆఫ్ లెడ్జర్స్ అనేది ఒక విశేషమైన విశిష్టమైన ఒక చాప్టర్ ఉంది. ఆ చాప్టర్ నేను ప్రత్యేకించి తయారు చేశాను. ఇంకోటి గట్టిగా చెప్పగలిగింది ఏంటంటే ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడా కూడా ఈ గ్రూపింగ్ ఆఫ్ లెడ్జర్స్ని ఎలాబొరేట్గా చెప్తున్నవారు లేరు, ఇక ముందు కూడా చెప్పకపోవచ్చు. దానికి నేను గ్యారంటీగా నిరూపించుకోగలుగుతాను, నేనే ఖచ్చితంగా చేశాను. ఒక మీరు ఇంట్రెస్ట్ ఉంటే మిమ్మల్ని ఆ లెవెల్కి తీసుకుని వెళ్ళి ఒక గొప్ప అకౌంటెంట్గా నేను నిలబెట్టగలుగుతానని మీకు నమ్మిస్తున్నాను. ఖచ్చితంగా మీరు నిజంగా అకౌంటెంట్ కావాలంటే ఆ దిశగా మీరు ప్రయాణం చేస్తే మీరు సక్సెస్ అవుతారు.